డాక్టర్ కె భాగ్యలక్ష్మి గారు ఉన్నారు, ఆధ్యాత్మికవేత్త, అలాగే జ్యోతిష పండితునికి సంబంధించినటువంటి వారు. వారితో మాట్లాడదాం. అలాగే నిమజ్జనానికి సంబంధించి అనేక అనేకమంటి సందేహాలు ఉంటాయి అందరికీ, ఆ సందేహ నివృత్తి కూడా చేసుకుందాం. మేడం నమస్తే అండి.
నమస్తే అండి.
చాలా చక్కని రోజు, అందరూ కూడా ఎంతో కోలాహలంగా విశేషంగా అశేషంగా జనవాహిని హుస్సేన్ సాగర్ వైపు తరలిస్తుంది. అయితే ఈ గణేష చతుర్థి అనే దానికంటే వినాయక చవితి నుంచి ఆ పది రోజుల మాట ఏమో కానీ నిమజ్జనం మాత్రం అత్యంత అద్భుతంగా చాలా ఆనందోత్సాహాల నడుము జరుపుకుంటారు. అసలు ఆ వినాయకుడి రూపానికి సంబంధించి వర్ణన కానీ, ఆ వినాయకుడి రూపం వెనక దాగి ఉన్న పరమార్థం కానీ ఏమనుకోవచ్చు?
చాలా చక్కగా మాట్లాడారు. అయితే ఏమిటంటే మీ ప్రశ్నకి ఆన్సర్ ఏంటంటే వినాయకుడి రూపం గుజ్జ రూపం. ఆ గుజ్జ రూపం అంటే భూమి గుండ్రంగా ఉంటుంది. భూమిలో ఉన్నటువంటి తత్వం ఏమిటంటే కనుక ఆకర్షణ తత్వం. ఈ ఆకర్షణ తత్వాన్ని మనం ఈ భూమి రూపంలో ఉన్నటువంటి వినాయకుడు తను కూడా మట్టి నుంచి, అంటే ఆ భూమి నుంచి వచ్చిన భూమి పుత్రుడుగా, అంటే మనం మామూలుగా పార్వతీ పరమేశ్వర్ల యొక్క సంతానంగా మనం కథలో చెప్పుకుంటూ ఉంటాము.
అవునండి.
నలుగుపిండి పార్వతీదేవి నలిపి చేసింది అని హారిద్రాన్న గణపతిగా కూడా ఆయన్ని మనం సేవిస్తూ ఉంటాం. కానీ ఏంటంటే ఈ గణపతి ఓం గం గణపతే నమః ఏకదంతాయ విద్మహే వక్రతుండాయ ధీమహి తన్నో దంతి ప్రచోదయాత్, ఏకదంతంతో రాసినటువంటి మహాభారతాది కావ్యాలనే రచించాడు ఆయన. భాగవతం రాశాడు, భారతం రాశాడు. ఆయన మహాగణపతి పురాణం కూడా వ్యాసుల వారికి కాకుండా ఈ సూత మహర్షికి చెప్పినటువంటి వైనం కూడా మహాగణపతి పురాణంలో ఆయన ఆయన కథని ఆయనే చెప్పుకున్నాడు. అందువల్ల అంతటి అంటే ఈయన పాతవాడా కొత్తవాడా అని మనం అనిపిస్తే, గణానాంత్వా గణపతి కుంభవామహే కవిం కవీనాముపమశ్రవస్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నూతిభిస్సీదసాదనం ప్రణో దేవీ సరస్వతి వాజీవిర్వాజినీవతి గణేశాయ నమః అనే ఆ యొక్క గణపతి అథర్వ శీర్షం, అధర్వణ వేదంలో ఉన్నటువంటి గణపతి అథర్వ శీర్షంలో చెప్పబడింది ఏంటంటే గనక ఆయన ఎక్కడ ఎప్పటి నుంచో ఉన్నాడు. వేదములు ఏదైతే ఆ నాలుగు రకాలుగా ఐదు రకాలుగా విభజించినటువంటి వ్యాసుల వారు కూడా గణపతిని ఎప్పుడొచ్చావయ్యా నువ్వని అడిగితేనట ఆయన ఎప్పటి నుంచో ఉన్నాడో అన్నది, అంటే ఆదిగా అనాదిగా సనాతనంగా ఈయన ఉన్నాడు సుమా, ఓంకార స్వరూపంగా ఉన్నాడు గణపతి. అందుకే చూడండి ఓంకార బిందు సంయుక్తం, ఆయన ఓంకార బిందువులో ఉన్నాడు. నిత్యం ధ్యాయంతి యోగినః, తొలి పూజ ఆది పూజ అందుకునేటటువంటి
అంటే ఇందుగలడు అందు లేడని అన్నట్టు.
అసలు ఆయన ప్రమేయం లేకుండా మనము ఇక్కడ వస్తువు అక్కడ కాదు కాదు కానీ కనీసం ఏ పని కూడా చేయలేము అనడానికి ఇప్పుడు అందుకనే కదా మనకేం చెప్తున్నాడు, ఈ యొక్క దేహం అంతా కూడా మీరు చక్కగా రూపకల్పన చేసుకున్నారు, మన ఏవో మనుష్యానాం కారణం బంధం వచ్చేహో అన్ని రకాల బంధాల్లో ఉన్నారు, అలాగే నేను కూడా మీ బంధాలకి అతీతులను కాకుండా కట్టుబడి ఈ పదకొండు రోజులు కూడా రకరకాల రూపాలతో అనేక రూపాయ రూపాయ విష్ణవే ప్రభ విష్ణవే అన్నట్లుగా నేను మీకు చేస్తున్నాను.
అవును, అందుకే హ్మ్. హ్మ్.
నేను అంతటి రూపాల్లో ఉన్నటువంటి నేను మీకు మరల తిరిగి లయమైపోతున్నాను సుమా.
ఆ!
ఎక్కడి నుంచి వచ్చానో అచ్చటికేగుట నైజము ప్రాణికోటికి నన్ను చెప్పేదే ఈ యొక్క గణపతి యొక్క లయం.
అంటే మానవ జీవితానికి ఒక రకమైనటువంటి ఆహ్, విశేషమైన ఫలితాన్ని కూడా చెప్తున్నారాయన.
అర్థం అంతరార్థం పరమార్థం. నీ జీవితం నిత్యం అనుకుంటున్నావు, నిత్యం కాదు.
హ్మ్.
ఎంతవరకు ఉందో అంతవరకు నీ కర్తవ్యం. నేను చక్కగా వచ్చాను, ఈ పది రోజులు పూజలు అందుకున్నాను, లయమవుతున్నాను, కానీ ఆనంద రూపంతో, ఆహ్లాద రూపంతో.
హ్మ్. ఆనందం. అందుకే అంత ఆనందోత్సాహాల మధ్య సాగనంపడానికి ప్రయత్నిస్తూ ఉంటారు.
అందుకనే కదా ఇప్పుడు చూడండి ఎంత వేడుక అసలు నిజంగా చూస్తూ ఉంటే ఒళ్ళంతా కూడా మనందరికీ కూడా గగుర్పాటు.
అదే. అదే అండి.
గంగణపతే నమః అనేటటువంటి స్లోగన్ చేయని వాళ్ళు లేరు.
అవును. <chuckles>
ఎందుకంటే చిన్నపిల్లలు ఎంత ఇష్టం వాళ్ళకి. ఎందుకు వయోభేదం, వృద్ధులు కూడా పిల్లలు అయిపోతారు ఇవాళ రోజు.
పెద్దవాళ్ళు అసలు వయోభేదం లేకుండా కూడా అయిపోతారు. <chuckles>
వెళ్ళి చూడకపోతే ఎలాగా, మేము చూడాలి, ఎంత రష్ ఉన్నా పర్వాలేదు.
అంతే.
ఒక